ఎన్నికల్లో ఘోర పరాభవం మూట కట్టుకుని నిరాశలో ఉన్న ఏపీ మాజీ సీఎం జగన్ కు ఊహించని షాక్ తగిలింది. జగన్ కు రేవంత్ సర్కార్ అదిరిపోయే షాక్ ఇచ్చింది. హైదరాబాద్ లోటస్ పాండ్లోని జగన్ ఇంటి ముందు రోడ్డును ఆక్రమించి నిర్మించిన సెక్యూరిటీ పోస్టులను గ్రేటర్ అధికారులు కూల్చేశారు. రోడ్డును ఆక్రమించి ప్రత్యేక గదులు నిర్మించారని గుర్తించిన అధికారులు వాటిని జేసీబీలతో కూల్చేశారు. వాహనదారుల నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చాయని, అందుకే చర్యలు తీసుకున్నామని అధికారులు చెప్తున్నారు. అయితే దీన్ని అడ్డుకునేందుకు వైసీపీలో ఓ వర్గం ప్రయత్నించగా వారిని తోసేసిందని తెలుస్తోంది. గ్రేటర్ అధికారుల చర్యలు ఎలా ఉన్నా ఈ వ్యవహారం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంటోంది. చంద్రబాబు ఏపీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న రెండు రోజుల్లోనే జగన్ ఇంటి ముందు నిర్మాణాలు కూల్చేయడంపై రేవంత్ మీద వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో భగ్గుమంటున్నారు. కేసీఆర్ పదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు రాలేదని, అక్కడ చంద్రబాబు సీఎం పగ్గాలు అందుకోవడంతో రేవంత్ సర్కార్ ఇలాంటి చర్యలు పాల్పడటం రకరకాల అనుమానాలకు తావిస్తోందని ఆరోపిస్తున్నారు. జగన్ మీద కక్ష సాధింపులో భాగంగా రేవంత్ ను అడ్డం పెట్టుకుని చంద్రబాబు ఇలాంటి చీప్ గేమ్స్ ఆడుతున్నారని వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. అయితే గతంలో టీడీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్లీ వైరల్ అవుతున్నాయి. చంద్రబాబును టీడీపీని జగన్ పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావని, అధికారంలోకి రాగానే జగన్ వైసీపీకి బుద్ధి చెప్తామని గతంలో బహిరంగంగానే కామెంట్లు చేశారు. అయితే పక్క రాష్ట్రం తెలంగాణ పారిపోయినా వదిలేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు. అలాంటిది ఇప్పుడు లోటస్ పాండ్ వద్ద నిర్మాణాలు కూల్చేయటం చంద్రబాబు ఎఫెక్టేనా అనే చర్చ జరుగుతోంది. మరి ఈ చర్చ, ఈ రచ్చ ఇంకా ఎలాంటి వివాదాలకు దారితీస్తోంది, ఏ మలుపు తిరుగుతుందన్నటువంటిది ఆసక్తికరంగా మారింది.